బాబాయ్ చెప్పు బాబాయ్, రేపు యాభై రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, మరి ఏంది ఈసారి ఎవరికి ఓటైపోతున్నావు?
కోరిక ఏముంది, జగనన్న వస్తే పర్వాలేదు. ఇప్పుడు అమ్మఒడి పిల్లలకి బ్రహ్మాండంగా అమ్మఒడి డబ్బులు వేసిండు. మన ఇబ్బంది అయినా టయానికి అందింది. మరి రాబోయేలో జగనన్నే కొద్దిగా వస్తే బాగానే ఉందని లెక్కలో ఉంది. నాకు ఇల్లు లేకపోయినా ఇల్లు ఇచ్చిండు,
ఇల్లు ఇచ్చారా మీకు?
ఇల్లు ఇచ్చిండు, సెంటున్నర ఇచ్చిండు.
ఎంత ఇచ్చాడు? ఎంత స్థలం ఉన్నారా?
ఆ సెంటున్నర ఇవాళ కొన్నానంటే అంతే
మరి చంద్రబాబు ఆ సెంటున్నరకు సమాధి కట్టుకోవడానికి కూడా సరిపోదు కదా అంటున్నారు.
ఏమో ఆయన్ని మనం చూడలేదు కాబట్టి, ఆ పని అంతా మనం చూడలేదు కాబట్టి నాకు కోసూరు వచ్చినాక నాకు కొద్దిగా ఇల్లు ఇచ్చిండు. పిల్లవాడు అమ్మఒడి డబ్బులు పడ్డాయి. నాకు భోజనాలు కూడా బ్రహ్మాండంగా పెడుతుండు. అన్నం తిని వస్తూనే ఉన్నాం, కొద్దిగా బ్రహ్మాండంగా పర్వాలేదండి. ఇప్పుడు నా లెక్కలో జగనన్న కూడా కొద్దిగా వస్తే నాకు బాగానే ఉంటుంది, నాకు కూడా అభిమానంగానే ఉంది.
అభిమానంగా ఉంది. మరి ఏం సంగతి, జగన్ ఎట్టైనా ఓడిపిస్తాం అది ఇది అంటున్నారు పవన్ కళ్యాణ్, చంద్రబాబు.
ఏమో ఏదో అంటారు చూడు, ఏదో పెద్దలు చెప్పినట్టు శాస్త్రంగా ఇవన్నీ లెక్కలు వేసుకుంటే అట్టా శ్రమ పడదు.
ఓకే, అట్లాగే ఇక్కడ మీ నంబూరు శంకర్ గారు ఎట్లా చేస్తున్నారు?
అది
డెవలప్మెంట్స్ ఏమైనా చేశారా
నెంబర్ వన్ అండు. అసలు ఆయన ఇంక కొట్టింది లేదు, నా లెక్కలు ఇంకా ఆయనే అనుకున్నా.
ఆయనే?
అసలు ఇంకా ఆయన నా లెక్కలు ఇంకా ఆయనే.
మరి టీడీపీ వాళ్ళు గట్టిగా వాళ్ళ అల్లుడిని ఎవరిని తెప్పించి భాష్యం ప్రవీణ్ని నిల్చోబెట్టారంట, ఎట్లా గెలుస్తా అంటున్నారు.
ఫస్ట్ గెలిచిన కూడా గెలిచిందని దాన్నే గెలిపిస్తారు, కానీ ఎనర్జీకి వచ్చింది గెలవాలంటే మనం దాన్ని చూడలేదు కదా. ఫస్ట్ ఒకసారి గెలిచింది కాబట్టి కూడా ఇదే లెక్కలో వచ్చిద్దని అనుకుంటాం, కానీ మనకేం తెలుసు, మనం చూడలేదుగా. అది
ఓకే, అయితే మరి జగన్ గెలుస్తారంట ఈసారి.
తిరగలేదు, దాంట్లో తిరగలేదు.
పవన్ కళ్యాణ్ అతపాతాలను తొక్కి అయిపోతే జగన్ అన్నారు.
ఏ ఇవన్నీ ఇవన్నీ ఇంక మనం చెప్పుకోకూడదు, ఒకరి మీద ఒకరు అన్నట్టు మనం చెప్పుకోకూడదు. ఇవన్నీ తీసేయి అసలు, ఇవన్నీ మనం దాన్ని ఆలోచించకూడదు మనం. నా లెక్కలో జగన్ రావాలి. జగన్ ఏంది, ఆటోకు డబ్బులు ఇస్తుండా, మిషన్ వాళ్ళకి కుట్టిన డబ్బులు ఇస్తున్నా, నలభై సంవత్సరాలకు డబ్బులు ఇస్తుండా, నలభై సంవత్సరాల వాళ్ళకి ఆయన అసలు ఈ డబ్బులు లెక్కలు అసలు ఇంకా ఎట్టిస్తున్నా దేవుడికే తెలవాల.
మరి జగన్, చంద్రబాబు, లోకేష్ వీళ్ళందరూ ఎందుకు మరి?
దేవునితో సమానం ఆయన.
మరి చంద్రబాబు, లోకేష్ వీళ్ళందరూ సైకో జగన్ సైకో పోవాలి, రాష్ట్రం దోచుకుంటున్నాడు అది ఇది అంటున్నారు మరి.
ఇప్పుడు కాలు వస్తుంది, దానికి అడ్డం తెంగాలంటారు, ఏం లేదు అక్కడ. అది ఏం అసలు దాన్ని లెక్కలో తీసేయి,
సరే మరి చెప్పు, మరి యాభై రోజులు ఎలక్షన్ వస్తుంది, ఇటు పక్క చూస్తే జగన్ ఒక్కడే ఉండు, అటు పక్క జనసేన, టీడీపీ, బీజేపీ అందరు పొత్తుమే వస్తున్నారు.
అసలు లెక్కలేదు. గాలిపటం వదిలితే ఎంత దూరం పోద్ది, ఇంకా ఇలా తిరగలేదు దాంట్లో.
ఓకే, జగన్ గెలుస్తాడు అయితే.
అది తిరగలేదు. ఇంకా దాన్ని ఇంకొకరి మీద ఒకరు చెప్పుకోకూడదు, కానీ ఎందుకు మనకి గాలిపటం ఉండ ఎంతవరకు ఉంది అంతవరకు పోద్ది, అది ఇంక తిరగలేదు దాంట్లో. అది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.